Devaraj Maharaj అని ఎవరో కమ్యూనిస్ట్ ఉన్నాడు, ముసలైన, మరి బ్రెయిన్ ఉందో లేదో నాకు తెలీదు. ఈ వ్యక్తి ఏం చేస్తున్నాడంటే శివాజీ మహారాజ్కి తానేదో గొప్ప భక్తుడైనట్టు, శివాజీ మహారాజ్ మీద రకరకాల కుట్రలు జరిగాయి అన్నట్టు ఒక వీడియో చేశాడు. ప్రేక్షకులకు నమస్తే. మీ ఆల్రెడీ మీ అందరికీ తెలుసు, నిన్నటి రోజు అంటే పంతొమ్మిదో తారీఖు ఫిబ్రవరి పదహారు వందల ముప్పై సామాన్య శకంలో శివాజీ మహారాజ్ జన్మించారు. ఇదే రోజు నేను చావా సినిమా చూశాను, అంటే నిన్న చూశానండి. శివాజీ పుట్టినరోజు ఏదైతే ఉందో మనం గడుపుకుంటామో ఆ రోజే చావా సినిమా చూశాను. అయితే నా దృష్టికి మా స్నేహితుల వల్ల ఒక వీడియో వచ్చింది. దేవరాజ్ మహారాజ్ అని ఎవరో కమ్యూనిస్ట్ ఉన్నాడు, ముసలైన, మరి బ్రెయిన్ ఉందో లేదో నాకు తెలీదు. ఈ వ్యక్తి ఏం చేస్తున్నాడంటే శివాజీ మహారాజ్కి తానేదో గొప్ప భక్తుడైనట్టు, శివాజీ మహారాజ్ మీద రకరకాల కుట్రలు జరిగాయి అన్నట్టు ఒక వీడియో చేశాడు. ఇదేదో నైన్ టీవీ అని ఏదో యూట్యూబ్ ఛానల్ అండి, దాంట్లో మాట్లాడుతున్నాడు. సో నేనేం చేస్తానంటే చిన్న చిన్న స్నిపెట్స్ మీకు చూపిస్తాను, మీరు ఇది చూడండి. చూసి మీరు నవ్వుకోకూడదు, ఎందుకంటే ఈ వ్యక్తి మాట్లాడతాడు కదా, తల ఉండదు తోక ఉండదు, ఏది లేకుండా నోటికొచ్చింది మాట్లాడతాడు. సో ఫస్ట్ ఈయన ఏమంటాడు అనేది మీరు చూడండి.
పోవాలి. మనకు తెలుసు చరిత్రలో శివాజీ మహారాజ్ యాభైవ ఏట ఏప్రిల్ మూడు పదహారు వందల ఎనభైలో రక్తం కక్కుకొని మరణించారు. అంత పెద్ద మహారాజు రక్తం కక్కుకొని ఎట్లా మరణిస్తారయ్యా? యుద్ధంలో మరణిస్తారు, లేదా ఏదో ప్రమాదవశత్తు మరణిస్తారు, లేదా దీర్ఘకాలిక వ్యాధి వల్ల మరణిస్తారు, అనారోగ్యం వల్ల ఇంకేదన్నా తీవ్రమైన జబ్బుల వల్ల మరణిస్తారు. అంతేగాని ఉన్న పళాన ఆరోగ్యంగా ఉన్నవాడు రక్తం కక్కుకొని ఎట్లా చచ్చిపోతాడు అనే అనుమానం వస్తుంది కదా. అదేమిటి అంటే శివాజీని చంపటానికి మనువాదులు అనేక సార్లు అనేక ప్రయత్నాలు చేస్తూ వస్తున్నారు, అన్నీ విఫలమయ్యాయి. మరి ఈసారి విషప్రయోగం చేసినట్టున్నారు, ఏదో ఆ కుట్ర బయటపడింది. ఎవరెవరు కుట్రలో భాగస్వాములు అయ్యారు అంటే ఒక ముగ్గురు నలుగురు బ్రాహ్మణోత్తములు కలిసి కుట్ర పన్ని ఆయన ఆ విధంగా ఆరోగ్యంగా ఉన్నవాడు ఉన్నపళంగా రక్తం కక్కుకొని చనిపోవాల్సిన పరిస్థితికి తీసుకొచ్చారు. అప్పటికే ఆయన
సో చూశారు కదా, ఫస్ట్ ఈయన ఏమంటున్నాడు, శివాజీ మహారాజుకి విషం పెట్టి చంపారు. ఎవరు? బ్రాహ్మణులు.
దీనికి ఏమైనా ఆధారం ఇచ్చాడా? ఏం ఆధారం ఇయ్యాల? సో ఇక్కడ ఈ కమ్యూనిస్ట్ ప్లాన్ ఏంది? ఈ కమ్యూనిస్ట్ ప్లాన్ ఏంది అంటే ఛత్రపతి శివాజీకి మధ్యలో హిందూ అంటే బ్రాహ్మణులకు మధ్యలో కొట్లాట పెట్టాలి. సో ఛత్రపతి వేరు, ఈ బ్రాహ్మణులు వేరు. ఎందుకంటే హిందూ మతం అంటే బ్రాహ్మణ మతం కదా. సో మరి ఈ ఈ క్యాండిడేట్ని సన్నాసి అనాలా ఏమనాలా నాకు అర్థం కావట్లేదండి. అసలు శివాజీ మహారాజు పోరాడిందే హిందూ ధర్మం కోసం కదా, అంటే బ్రాహ్మణుల కోసం పోరాడా? బ్రాహ్మణ మతం కోసం పోరాడా? సరే, ఈయన ఏం చెప్తున్నాడు? బ్రాహ్మణులు హిందూ శివాజీ మహారాజుకి విషం పెట్టి చంపారు అంటున్నాడు. ఏం ఆధారం ఉంది? సో మనం గనక చరిత్రలోకి వెళ్తే చాలామంది చరిత్రకారులు చెప్పేది ఏంటంటే శివాజీ మహారాజుకు ఫీ జ్వరం వచ్చింది, డిసెంట్రీ అయింది, అంటే లూజ్ మోషన్స్ అయ్యాయి. తాను చేసే యుద్ధాల వల్ల, కంటిన్యూస్గా చేసే యుద్ధాల వల్ల ఇలాంటి హెల్త్ ఇష్యూస్ వచ్చాయి, దానివల్ల మరణించారు యాభై సంవత్సరాల వయస్సులో. కానీ ఈయన ఏం చెప్తున్నాడు? బ్రాహ్మణులు విషం పెట్టారు అని చెప్తున్నాడు. దీనికి ఏ ఆధారం చూపెట్టాడు? సో దీన్ని డివైడ్ అండ్ రూల్ అంటారు. అంటే బ్రిటిష్ వాళ్ళకు పుట్టారు కదా చాలామంది, బ్రిటిష్ తెల్ల బ్రిటిష్ వెళ్ళిపోయాడు, కానీ నల్ల బ్రిటిష్ వాళ్ళు ఇక్కడే ఉన్నారు. డివైడ్ అండ్ రూల్ ఎలా చేయాలో వీళ్ళకు బాగా తెలుసు. సో ఏం చేస్తారు? ఇప్పుడు హిందూ ధర్మంలో ఒక గొప్ప వీరుడు ఉన్నాడు, వాడికి బ్రాహ్మణులకి మధ్యలో ఎట్లా కొట్లాట పెట్టాలి, కొట్లాట ఎట్లా పెట్టాలి, లేని స్టోరీలని క్రియేట్ చేయాలి, లేని స్టోరీలని క్రియేట్ చేయాలి, హిందూ సమాజాన్ని విడగొట్టాలి. ఈరోజు ఈ పొలిటికల్ పార్టీలు ఇవన్నీ కూడా ఇలాగే పనిచేస్తాయి, ఏ ఆధారం ఉండదు, నోటికి వచ్చింది వాగుతారు. సో ఇది ఒక స్నిప్పెట్. ఇంకోటి చూపెడతాను, ఈ వ్యక్తి ఎలాంటి వాడో, ఎంత కమ్యూనిస్ట్ భావజాలాలు, డివైడ్ అండ్ రూల్.
అప్పుడు వారణాసి నుంచి ఒక గాగా భట్టు అనే అతన్ని పిలిపించారు. అతనే ఆ కాలంలో పెద్ద పేరున్న పండితుడే. వచ్చాడు, చేస్తానన్నాడు, చేశాడు, అంతా బాగానే ఉంది. కానీ శివాజీ నుదుట చేతితో బొటనవేలితో తిలకం దిద్దటానికి బదులుగా శివాజీ నుదుట తన కాలి బొటనవేలితో తిలకం దిద్దాడు. అంటే అవమానపరిచాడు.
అంటే పట్టాభిషేకం చేసే ముందు, రాజ్యానికి అభిషేకం చేసేటప్పుడు బ్రాహ్మణుడు చేతితో కాకుండా, బొట్టు పెడతారు కదా, చేతితో కాకుండా కాలితో పెట్టాడు అని చెప్తున్నాడు. దీనికి ఏమైనా ఆధారం చూపెడతారా? గ్యాస్ ఏముండదు.
సో మనం గనక చూస్తే ఇలా కాలితో బొట్టు పెట్టారు అంటే, కాలితో బొట్టు పెట్టడం అంటే ఏంటంటే అవమానించడం, శివాజీ మహారాజ్ని అవమానించారు అని చెప్తారు. మరి దీనికి ఏమైనా ఆధారం చూపెడతారా? ఇలా ఏముండదు, నోటికొచ్చింది వాగుతాడు. ఆ వీడియో కింద కామెంట్లు వస్తాయి, అవునన్నా నిజమే అన్నా, ఈ బాపనోళ్ళు చెడ్డోళ్ళు అన్నా అదన్నా. రీసెర్చ్ చేశారా? ఏం లేదు. సో మనకు మరి చారిత్రకమైన ఆధారాలు ఏమన్నా ఉన్నాయా అంటే చాలా ఆధారాలు ఉన్నాయండి. అసలు ఇలాంటిది జరిగింది అనడానికి ఎలాంటి ఆధారం లేదు. కాలుతో బొట్టు పెడతారా ఎవరైనా బ్రాహ్మణులు అంటే బ్రాహ్మణులను చెడ్డగా చూపెట్టాలి. బ్రాహ్మణులకి శివాజీ మహారాజుకి మధ్యలో గొడవలు ఉన్నాయి, బ్రాహ్మణులు అందరిని తక్కువ చేసి మాట్లాడతారు. సో మీరు అడగొచ్చు, బ్రాహ్మణులను ఎందుకు టార్గెట్ చేయాలి అంటే బ్రాహ్మణులు లేకుంటే సనాతన ధర్మం లేదు కదండి, వాళ్ళే కదా మన గ్రంథాల్ని చెప్తారు. పోనీ బ్రాహ్మణులు ఏమన్నా పుట్టుకతోనే బ్రాహ్మణులు అవుతారా? ఏ బ్రాహ్మణుడు కూడా పుట్టుకతో బ్రాహ్మణుడు కాదు. తాను గ్రంథాల్ని చదవాలి, నేర్చుకోవాలి, వేదాన్ని చదవాలి, ఇవన్నీ చేసి ఉపనయనం అయితేనే బ్రాహ్మణులు అంటారు. అందుకే వాళ్ళని ద్విజులు అంటారు. సో హెన్రీ ఆక్సెండెన్ అనే ఒక బ్రిటిష్ అధికారి బుక్ ఉంది, ప్లస్ ఈస్ట్ ఇండియాకి సంబంధించిన రికార్డ్స్ కూడా ఉన్నాయి. ఆ బుక్స్ అన్నీ గనక మనం పరిశీలిస్తే ఎక్కడా కూడా ఈ బ్రాహ్మణుడు ఒక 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 బ్రాహ్మణుడి పేరు చెప్పాడు కదా, ఆ బ్రాహ్మణుడు కాలి బొటన వేలుతో శివాజీ మహారాజుకి తిలకం దిద్దినట్టు ఎక్కడా లేదు. ఈ హెన్రీ అనేటైనా బ్రహ్మాండంగా తన డిస్క్రిప్షన్ ఇస్తాడు తన బుక్లో. బ్రహ్మాండంగా జరిగింది శివాజీ మహారాజుకి రాజ్యాభిషేకం, ఎక్కడ కూడా ప్రాబ్లం లేదు. పోతే కొందరు బ్రాహ్మణులు అంటే నీ గోత్రం ఏంటి, నువ్వు ఎలా క్షత్రియుడవు అని అడిగారు అని కొన్ని సోర్సెస్లో ఉంది అంటారు. అది చెప్పాలి కదా, అది చెప్పరు. నోటికొచ్చింది వాగడమే వీళ్ళ పని, కమ్యూనిస్టుల పని. సో ఎనీవే, నేను ఒక ఓపెన్ ఆఫర్ ఇస్తున్నాను ఈ ముసలోడికి. దేవరాజ్ మహారాజ్, నువ్వు ఈ వీడియో చూడు. కాలితో బొట్టు పెట్టారు, ఇది ఎక్కడ ఉంది? నేను నీతో డిబేట్కి సిద్ధం, దమ్ముందా వచ్చేయి. స్క్రోల్ కింద రన్ అవుతుంది నా నంబర్. నీకు దమ్ముంది, గట్స్ ఉన్నాయి, నువ్వు చెప్పింది ఏ సోర్సెస్ నుంచి తీసుకున్నావో నాకు నిరూపించు. నిరూపించలేకుంటే నేను పిచ్చివాగుడు వాగాను అని ఒప్పుకో.
వింటున్నావా? నువ్వు ఎక్కడి నుంచి ఇవన్నీ చెబుతున్నావు? గట్స్ ఉంటే సోర్సెస్ చూపెట్టు, లేదంటే ఇలాంటి తప్పుడు వీడియోలు చేయడం మానుకో. ఇది వార్నింగే అనుకో. సో ప్రేక్షకులు, ఈ వీడియో గురించి మీరేమంటారు? ఇతడు నిజంగానే డిబేట్కి వస్తాడా నాతో? చూద్దాం. నాకు తెలిసి వీళ్ళు డిబేట్కి రారండి, డిబేట్ చేసే దమ్మే లేదు వీళ్ళకి. అబద్ధాలు అబద్ధాలు అబద్ధాలు, ఎన్ని రోజులు రా అబద్ధాలు ప్రచారం చేస్తారు? సిగ్గుశరం లేదా మీకు? చావ చచ్చిందా డిబేట్ చేయడానికి? చూద్దాం ప్రేక్షకులు. సో వీడియో తప్పనిసరిగా షేర్ చేయండి, ఎందుకంటే ఇలాంటి వ్యక్తులకి ఇది రీచ్ అవ్వాలి, అందరికీ రీచ్ అవ్వాలి, వీళ్ళ అబద్ధాలు బట్టబయలు అవ్వాలి. సో ప్రేక్షకులు నాకు సెలవేయండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. జై శ్రీరామ్.